శ్రీ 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 భగవాన్ దత్తావధూత శ్రీ రామస్వామి బాబా వారి జీవిత చరిత్ర వినే అదృష్టం ఎలా కలుగుతుందో తెలుసా? బాబావారి అనుగ్రహం ఉంటేనే ఎవరికైనా సాధ్యపడుతుంది. శ్రీ రామస్వామి బాబా వారినే పట్నం బజారు బాబా అని భక్తి శ్రద్ధలతో స్మరించుకుంటూ ఉంటారు భక్తులు. శ్రీ రామస్వామి బాబా వారి పారాయణానికి మహత్తరమైన శక్తి ఉంది. వీరి భక్తులు గురువారం నుంచి పారాయణం ప్రారంభిస్తూ ఉంటారు. ఫలితంగా ఎంతటి తీవ్రమైన సమస్యల నుంచైనా బయటపడుతూ ఉంటారు. శ్రీ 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 భగవాన్ దత్తావధూత శ్రీ రామస్వామి బాబా దివ్య చరితము అనే పారాయణ గ్రంథాన్ని శ్రీ సర్దార్ గారు రచించగా శ్రీ బి శ్రీనివాసరావు గారు, శ్రీ బి వెంకటేశ్వరరావు గారు గ్రంథ ప్రచురణకు కారకులయ్యారు. సర్దార్ గారి పూర్వనామం ఎన్వి కృష్ణారావు. శ్రీ రామస్వామి బాబావారు తన పొట్టకు పాత వస్త్రాల మూట కట్టుకుని దేహంపై సవ్యంగా లేని నాలుగైదు చొక్కాలు ధరించి రహదారి వెంట తిరుగుతూ వృధాగా పడి ఉన్న కాగితాలను ఏరుకునేవారు. అత్యధిక ఉష్ణోగ్రతలు కలిగిన ఎండ సమయంలోనూ భారీ వర్షం కురిసే సమయంలో కూడా బాబా సంచారం చేస్తూనే ఉండేవారు. ఇలా నలభై సంవత్సరాలు తిరిగారు బాబావారు. శ్రీ షిరిడి సాయిబాబా వద్ద ఉండే లోటాను పోలిన లోటా శ్రీ రామస్వామి బాబా వారి వద్ద కూడా ఉండేది. హోటల్స్, టీ దుకాణాల వద్ద బాబావారు ఆగి ఆ లోటాలో టీ పోయించుకుని ముందుకు కదులుతూ ఉండేవారు. ఎవరి దుకాణం వద్ద అయితే టీ స్వీకరించేవారో ఇక ఆ దుకాణం వ్యాపారి ఆ రోజంతా లాభాలను గడించేవారు. కొందరి వద్ద మాత్రమే బాబావారు దక్షిణ స్వీకరించేవారు. ఏనాడు వారు పాదరక్షలను ధరించలేదు. పట్నం బజారు బాబా అంతిమ దశకు రెండు సంవత్సరాల ముందు వరకు నిర్విరామంగా తిరుగుతూనే ఉన్నారు. నిత్యం భగవంతునితో మాట్లాడుతూనే ఉన్నారు. బాబావారి ఉన్నత స్థాయి అంటే అదే. భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిన శ్రీ రామస్వామి బాబావారు భక్తులకు ఎన్నెన్నో మహిమలను చూపించారు. శ్రీ రామస్వామి బాబావారు తమిళనాడు రాష్ట్రానికి చెందినవారు. యోగులు మహర్షులకు నిలయమైన కడప, కర్నూలు ప్రాంతాల నుంచి శ్రీ రామస్వామి బాబావారు తరచూ భక్తుల వద్ద ప్రస్తావిస్తూ ఉండేవారు. ఎవరైనా తాము ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కార మార్గం చూపమంటే తనకు తమిళ భాష మాత్రమే వచ్చునని, తెలుగు భాష అర్థం కాదు అని అంటూ ఉండేవారు. కొంత సమయం గడిచాక మరలా భక్తులు శరణ వేడితే ఏమనేవారో తెలుసా? మీరు వచ్చిన పని పూర్తవుతుందిలే అని అనుగ్రహించేవారు. సమస్య పరిష్కారానికి ఏవేవో కారణాలుంటే మాత్రం సంభాషణను మళ్లించేవారు. తనకు తెలియదనేవారు. ఎదురుగా ఉన్న వారిని అడగమనేవారు. ఇక బాబావారు ఇలా అంటే కనుక ఆ పని జరిగేది కాదు. ఏ భక్తుడైనా నాలుగైదు సార్లు అదే పనిగా అడుగుతూ ఉంటే పరిష్కార మార్గం లభించేది. భక్తుల సహనం, నమ్మకాన్ని పరీక్షిస్తుండేవారు శ్రీ రామస్వామి బాబావారు. అరుగుల మీద మూటలకు పెట్టుకుని బాబా కూర్చునేవారు. భక్తుల సంఖ్య పెరగడంతో ఓ పెంకుటింటిలోకి మకాం మార్చారు. కాఫీ, టీ, బీడీలు, సిగరెట్లు, పాన్ పరాగులు వంటివి భక్తులతో తెప్పించుకునేవారు. ఇడ్లీ, ఉప్మా వంటి అల్పాహారాన్ని తెప్పించేవారు. బాబానే స్వయంగా అల్పాహారాన్ని చట్నీతో అద్ది భక్తులకు ప్రసాదంగా తినిపించేవారు. తల్లి ప్రేమను చూపించేవారు. రేకు డబ్బాలో టీ పోసి భక్తులకు ఇచ్చాక తాను తాగేవారు. మొదట్లో బాబావారు బీడీలు తాగేవారు. తర్వాత తర్వాత సిగరెట్లు తాగటం ప్రారంభించారు. భక్తులకు ఏం చేసేవారో తెలుసా? తను సిగరెట్లు వెలిగించి భక్తులను కూడా తాగమనేవారు. సిగరెట్ అలవాటు లేని భక్తులతో కూడా సిగరెట్లు కాల్పించేవారు. మంచి జరుగుతుంది అనేవారు. కర్మలను తొలగించే ప్రక్రియగా బాబాను భక్తులు అర్థం చేసుకున్నారు. ఎవరైనా భక్తులు వచ్చి ఒక క్షణం బాబావారికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తే వెంటనే బాబా అనేవారు, కన్నా కొట్లో కాఫీ తీసుకురమ్మని. భక్తులు తెచ్చే ఇడ్లీ, పునుగు పొట్లాలను చొక్కాలో దాచేవారు. పెద్ద వస్త్రాల మూట, రేడియోలు, మిగిలినవన్నీ ఓ పెద్ద మూటగా కట్టి బొడ్డు భాగంలో తాడు పెట్టి కట్టుకునేవారు. అరుగుపై బాబా అలా కూర్చుని భక్తులతో మాట్లాడుతూ ఉంటే చొక్కాకు మూటకు ఎలుకలు రంధ్రం చేసి లోపలకు ప్రవేశించి ఆహార పదార్థాలను తిని బయటకు వస్తూ ఉండేవి. ఆ ఎలుకలను బాబావారు అదిలించేవారు కాదు. వీరు స్నానం కూడా చేసేవారు కాదు. అయినా వీరి వద్ద ఎటువంటి దుర్వాసన వచ్చేది కాదు. స్నానం విషయంలో శ్రీ పండరీనాథుడైన పాండురంగడు పరమ ఆచారవంతులైన కొందరు అజ్ఞానంతో తన భక్తుణ్ణి దూషించినప్పుడు ఎటువంటి జ్ఞానబోధ చేశారో తెలుసా? స్నానములు నాలుగు విధాలు. ఒకటి, పురాణ హరికీర్తనలను ప్రేమతో వినటం, నిరంతరం మననం చేయటమే ప్రథమ స్నానం. అనుభవమును నిధిధ్యాసము ఆత్మ సాక్షాత్కారం పొందటమే ద్వితీయ స్నానం.
ఇంద్రియములను స్వాధీనంలో ఉంచుకుని విషయవాసనలను త్యజించటం, సత్యమును అహింసలను ఆచరించటమే మూడవ స్నానం. సర్వభూతముల యందును కరుణ కలిగి ఉండటమే అన్నిటికంటే శ్రేష్టమైన నాలుగవ స్నానం. అవధూతలు నిరంతరం పై నాలుగు రకాల స్నానాలు చేస్తూ ఉంటారు. శ్రీ రామస్వామి బాబా వారికి నీటి స్నానం ఎందుకు? బాబా గారి దంతావధానం కోసం సుబ్రహ్మణ్యం అనే భక్తుడు ఉదయాన్నే పళ్ళపొడి తీసుకువస్తే బాబా వారు అతన్ని ముప్పు తిప్పలు పెట్టేవారు, తిట్టేవారు, నరుకుతా అని బెదిరించేవారు. ఇవేమీ పట్టించుకొని సుబ్రహ్మణ్యం గారు బాబా గారి దంతావధానం కార్యక్రమం ఏదో ఒక విధంగా పూర్తి చేసేవారు. ఆ తర్వాత కాఫీ లేదా టీ బాబా వారితో పాటు సుబ్రహ్మణ్యం గారు, సర్దార్ గారు తాగేవారు. సర్దార్ గారిని మాత్రం బాబా ఎంతగానో గౌరవించి ఆదరిస్తూ ఉండేవారు. మండు వేసవి కాలంలో మిట్ట మధ్యాహ్నం కాళ్ళకు చెప్పులు ధరించకుండానే ఎండలో ఉండేవారు. జోరున కుండపోత వర్షం కురుస్తున్నా సరే అక్కడి నుంచి బాబా కదిలేవారు కాదు. బాబా గారి తీరు సర్దార్ గారిని ఆశ్చర్యపరుస్తూ ఉండేది. భక్తులు అనారోగ్యానికి గురైతే ప్రతికూలాచార పద్ధతిలో నయం చేస్తుండేవారు బాబా. ఒకసారి సర్దార్ గారు విరోచనాలతో బాధపడుతూ ఉన్నారు. అప్పుడు బాబా ఏం చేశారో తెలుసా? సర్దార్ గారు అంగీకరించనప్పటికీ జీడిపప్పు, వేరుశనగ పప్పు తినిపించారు. వెంటనే విరోచనాలు ఆగిపోయాయి. బాబా గొప్ప మహాత్ముడని అర్థం చేసుకున్నారు సర్దార్ గారు. పట్నం బజారులో తోపుడు బండ్లపై పూలు, పాలు, ఐసు, స్వీట్సు, పళ్ళు విక్రయించే వాళ్ళు వాటిని ఉచితంగానే బాబా వారికి సమర్పించుకునేవారు. దర్శనం చేసుకుని వెళ్ళేటప్పుడు బాబా అనేవారు, తాను చెప్పిన రోజున తన దర్శనానికి రావాలి అని. వాళ్ళు అలా వస్తే వారి సమస్యలన్నీ తొలగిపోయేవి. ఎవరైతే రాలేదో వారు సమస్యల్లోనే ఉండేవారు. ధారావాహికంగా శ్రీ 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 రామస్వామి బాబా వారి మహిమలు తెలుసుకుంటూ ఉందాం. తదుపరి భాగంలో మరలా కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.